ఇవాళ ఈ 29వ విరసం మహాసభలకి అధ్యక్షుడిగా వ్యవహరించటం అనేది విరసం నాకు ఇచ్చినటువంటి గొప్ప గౌరవంగా భావిస్తున్నాను. I feel I'm very much honoured. సాహిత్య అకాడమీకి అధ్యక్షుడిగా అవడం కంటే విరసం సభలకి అధ్యక్షుడిగా ఉండటంలో గొప్ప గౌరవం ఉంది అని నేను భావిస్తాను. సో ఈ సభల నిమిత్తం ఒక సీరియస్ విషయాన్ని చర్చించుకోవడానికి 2 రోజులుగా ఇక్కడ ఉండటానికి వచ్చినటువంటి మీ అందరికీ వందనాలు, స్వాగతాలు. జై భీమ్, లాల్ సలాం. ఇవాళ జరుగుతూ ఉన్నటువంటి ఈ 2 రోజుల సదస్సు యొక్క టాపిక్ చూస్తే ఫాసిస్టు సందర్భంలో రాజ్యాంగవాదం అనే దాని మీద మెయిన్గా చర్చలు జరుగుతాయి. థీమ్ ఇది, ఇతివృత్తం. అయితే ఈ టాపిక్ ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ విరసం ఒక 2 పేజీల కరపత్రం కూడా రాసింది. ఈ టాపిక్ని చూసినప్పుడు కొంత సంచలనాత్మకంగా అనిపిస్తుంది. అట్ the same time కొంత మిస్టీరియస్గా కూడా అనిపించింది. ఫాసిస్టు సందర్భం అన్నప్పుడు ఫాసిస్టు సందర్భంలో ఫాసిజాన్ని గురించి కదా మాట్లాడతారు, మధ్యలో రాజ్యాంగం ఏం చేసింది అని జనరల్గా అందరికీ వచ్చినట్టే నాకు అనుమానం వచ్చింది.
అంటే ఫాసిస్టు సందర్భంలో రాజ్యాంగవాదం అంటే రాజ్యాంగవాదం వల్ల ఫాసిజానికి ఏమన్నా మేలు జరుగుతుందా? లేదు రాజ్యాంగవాదంలోనే ఫాసిజం ఉందా ఏమన్నా అనేటటువంటి ఆలోచనలు చాలా మందిలో వచ్చినట్లే నాకు వచ్చింది. నా దళిత బహుజన మిత్రులు కొంతమంది ఆల్రెడీ ఈ కరపత్రాన్ని ఖండిస్తూ ఈ కరపత్రంలో విరసం వెలిబుచ్చినటువంటి అభిప్రాయాల్ని అంగీకరించలేమని చెబుతూ అక్కడక్కడ కొన్ని రచనలు చేశారు. ఇది ఇలా ఉంటే అసలు ఇవాళ ఇందాక మిత్రుడు చెప్పినట్టు దేశభక్తి అంటే రామభక్తి మాత్రమే, రామభక్తులే దేశభక్తులు అని కేంద్ర ప్రభుత్వం మోడీ నాయకత్వంలో ప్రచారం చేస్తూ ఈ రామభక్తులే దేశభక్తులు అనేటటువంటి కాన్సెప్ట్ని గట్టిగా మొదటి నుంచి అడ్డగించింది రాజ్యాంగం. అలాగే దేశవ్యాప్తంగా ఫాసిజానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి అన్ని ఉద్యమాల్లోనూ రాజ్యాంగం గ్రంథం ఏదైతే ఉందో దాని ప్రతిని పట్టుకొని ఆ ఉద్యమాలు నడుపుతున్నారు. రైతాంగ ఉద్యమం పెద్ద ఎత్తున ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో జరిగిన ఉద్యమంలో వాళ్ళు రాజ్యాంగ పత్రాన్ని పట్టుకొని, లేదు అంబేద్కరు, పూలే ఇలాంటి గొప్ప నాయకులు, మార్క్సు, లెనిన్ వీళ్లకంటే కూడా వీళ్ళ ఫోటోల్ని ఎక్కువ ప్రదర్శించారు. కారణం ఏదైనా కావచ్చు. షహీన్ బాగ్లో ముస్లిములు, ముఖ్యంగా ముస్లిం మహిళలు చేసినటువంటి గొప్ప ఉద్యమంలో మళ్ళీ రాజ్యాంగ యంత్రాన్ని, రాజ్యాంగ అనే ఆ టెక్స్ట్ని వాళ్ళు ప్రదర్శించారు.
నిన్నగాక మొన్న మహిళా రెజ్లర్లు కొనసాగించినటువంటి ధర్నాల్లో కూడా రాజ్యాంగం అంటాన్ని అంబేద్కర్ని కానీ ఫోటోలు పెట్టుకున్నారు. ఇలాంటి రాజ్యాంగం అంటే ఏ ఫాసిజం చేతైతే అణచివేతకి గురవుతూ ఉన్నారు, భారత ఫాసిజం యొక్క అణచివేతకి గురవుతూ ఉన్నటువంటి అనేక ప్రజా సమూహాలు, ముఖ్యంగా ఎస్సీలు, బీసీలు, మహిళలు, ముస్లింలు, మైనారిటీలు, వీరంతా ఇవాళ రాజ్యాంగం తమకు ఒక గౌరవాన్ని ఇచ్చిందని, తమను గుర్తించిందని, తమకు ఒక హుందాతనాన్ని కలుగజేసిందని చెప్తుంది. మనకు తెలుసు.